హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త పెన్షన్స్ గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఏపీలో కొత్తగా నాలుగు వేల రూపాయల పెన్షన్ అప్లై చేసుకునే వారందరికీ కూడా తీపి కబురు అయితే చెప్పబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఇది ఒక గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చండి. దీంతో పాటుగా యాభై సంవత్సరాల పెన్షన్ కోసం కూడా కొన్ని మరి అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన వారికి యాభై ఏళ్ళకే పెన్షన్ అందజేస్తాము అని హామీ ఇచ్చిన సంగతి అయితే అందరికీ తెలిసిందేనండి. దీంతో పాటుగా కొత్త పెన్షన్స్ కూడా అవకాశం కల్పిస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. గత రెండు సంవత్సరాలుగా కూడా కొత్త పెన్షన్ ఊసే లేదనమాట. చాలామంది కూడా అర్హత ఉన్న వారందరూ కూడా, కొత్తగా అర్హత వచ్చిన వారందరూ కూడా యొక్క పెన్షన్స్ అనేవి ఎప్పుడెప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉండడం అయితే జరుగుతుంది. మరి ఎట్టకేలకు యొక్క పెన్షన్కి సంబంధించి కొత్త అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగాయన్నమాట. ఈ రోజు వీడియోలో పెన్షన్కి సంబంధించిన అప్డేట్స్ ఏంటో డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అదేవిధంగా మరి ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. మరి ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, మరి కొత్త పెన్షన్ రాని వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మిస్ అవ్వకోకుండా తెలుసుకోగలుగుతారనమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా నాలుగు వేల రూపాయల పెన్షన్ని ప్రారంభిస్తుంది. వెంటనే దరఖాస్తు చూసు దరఖాస్తు అనేది పూర్తి చేసుకోమని చెప్పి అప్డేట్స్ కూడా రావడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా నాలుగు వేల రూపాయల పెన్షన్ కోసం దరఖాస్తులు అయితే ఓపెన్ అయ్యాయండి. వెంటనే అప్లై చేసుకోమని అయితే చెప్తున్నారనమాట. మరి యొక్క కొత్త పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఎవరికి లభిస్తుంది, దరఖాస్తు ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది అనేది ఈ రోజు వీడియోలో తెలుసుకుందామండి. పెన్షన్ బదిలీకి ఇతర మార్పులకు కూడా గడువునైతే ప్రకటించింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎల్లప్పుడూ తమ ప్రజల సంక్షేమం కోసం అనేక పథకాలను ప్రవేశపెడుతూ ఉంటుందండి. అందులో భాగంగానే ఇటీవలే ఎన్టీఆర్ భరోసా పథకం కింద కొత్తగా ఒక ముఖ్యమైన మార్పును తీసుకొచ్చిందన్నమాట. భర్త చనిపోయిన మహిళలకు వెంటనే పెన్షన్ అందించే ఆప్షన్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ పెన్షన్ని స్పౌజ్ పెన్షన్ కేటగిరీ కింద నెలకు ఏకంగా నాలుగు వేల రూపాయల పెన్షన్ అందిస్తుంది. ఇది నిజంగా వారికి ఒక గొప్ప చేయూత అని చెప్పి చెప్పుకోవచ్చు. మరి కొత్తగా నాలుగు వేల రూపాయల పెన్షన్ మరి అంటూ ఉన్నారు కదా, ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఎవరికి లభిస్తుంది అని చెప్పి ఒకసారి మనం చూసుకుంటే కనుక భర్త మరణించిన మహిళలకు ఈ పెన్షన్ అనేది వర్తిస్తుందన్నమాట. గతంలో పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునేందుకు కొన్ని నెలలు వేచి చూడాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఈ ప్రక్రియను చాలా సులభతరం సులభతరం చేసిందండి. భర్త చనిపోయిన మరుసటి నెల నుంచే అర్హులైన మహిళలకు పెన్షన్ అందేలాగా చర్యలు తీసుకుంటుంది. మరి కుటుంబాన్ని పోషించే ఇంటి పెద్ద ఏదైనా కారణం వల్ల ఏదైనా మరి చనిపోయి ఉంటే కనుక ఆ ఇల్లు కొంచెం ఆర్థికంగా మరి ఇబ్బందులు పడకుండా చేయూత ఇచ్చే విధంగా భర్త చనిపోయిన మహిళలకు వెంటనే తర్వాత నెల నుంచి యొక్క పెన్షన్ అందించే విధానాన్ని అయితే ఏపీలో కూటమి ప్రభుత్వం తీసుకురావడం అయితే జరిగింది. ఈ ఏపీ పెన్షన్ స్కీమ్ కింద దరఖాస్తు చేసుకోవడానికి అర్హత ఉంటే వెంటనే కనుక మీరు మీ గ్రామ వార్డు సచివాలయంలో సంప్రదించవచ్చు. అక్కడ సిబ్బంది మీకు అవసరమైన సహాయం అందిస్తారండి. ఈ పెన్షన్కి దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ వివరాలు కూడా మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మీరు దరఖాస్తు చేసుకోవడం వల్ల ఈ నెలలో దరఖాస్తు చేసుకుంటే వచ్చే నెల ఫస్ట్ నుంచే మీకు ఈ యొక్క పెన్షన్ అనేది అందించబడుతుంది అనమాట. దరఖాస్తు ప్రక్రియ ఏ విధంగా ఉంటుందని చెప్పి ఒకసారి చూసుకుంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద స్పౌజ్ పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకోవడం చాలా సులభం అండి. గ్రామ వార్డు సచివాలయాన్ని సంప్రదించాలి. తర్వాత అర్హులైన మహిళలు నేరుగా తమ గ్రామ లేదా వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్ని కలవాలన్నమాట. వారు అవసరమైన పత్రాలు అంటే భర్త యొక్క డెత్ సర్టిఫికేట్, అదేవిధంగా ఆధార్ కార్డు వంటి ముఖ్యమైన పత్రాలు వారు ఏమని అడుగుతారు, అవి మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దీంతో పాటుగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే విధానాన్ని కూడా తీసుకొచ్చింది. సచివాలయం సిబ్బంది మీ పత్రాలను పరిశీలించి వాటిని సిస్టంలో అప్లోడ్ చేస్తే చేస్తే కనుక మీ యొక్క దరఖాస్తు ప్రక్రియ అనేది పూర్తి చేయడం అనేది జరుగుతుంది. ఈ ప్రక్రియ తర్వాత ప్రభుత్వం మీ దరఖాస్తును పరిశీలించి మీకు అంత సక్రమంగా ఉంటే కనుక తర్వాత నెల నుంచి ఈ యొక్క నాలుగు వేల రూపాయల పెన్షన్ ప్రతి నెల ఒకటో తారీఖుకి ఇంటి వద్దకే వచ్చి అందించడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా మరొక కొత్త మార్పును తీసుకురావడం అయితే జరిగిందండి పెన్షన్ పంపిణీ విషయంలో. అదేంటంటే పెన్షన్ బదిలీ అనమాట. కొంతమంది లబ్ధిదారులు వేరే ప్రాంతాలకు వెళ్ళటం వల్ల పెన్షన్ తీసుకోవడం కష్టమవుతుంది. ఈ సమస్యను కూడా ప్రభుత్వం దృష్టిలో ఉంచుకుని పరిష్కరించడం జరిగిందండి. మీరు ఈ పెన్షన్ని ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతాన్ని మీ పెన్షన్ని మీరు బదిలీ చేసుకోవచ్చు అనమాట. దూర ప్రాంతాల్లో ఉంటున్న వారికి ఇది చాలా చాలా ఉపయోగపడుతుందండి. పెన్షన్ బదిలీ కోసం కూడా మీరు ఏం చేయాలంటే మీ గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలి. ఈ నెల పది పదో తారీఖు లోపు బదిలీ కోసం మీరు దరఖాస్తు చేసుకోవాలని చెప్పి అధికారులు చెప్తున్నారు. మీకు ఒకవేళ పెన్షన్ మార్చుకోవాలనుకోండి, ప్రతి నెల పదవ తారీఖు లోపుగా మీరు పెన్షన్ కోసం బదిలీ కోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద ఈ సదుపాయం కల్పించడంతో చాలామందికి ప్రయాణ ఖర్చులు అలాగే ఇబ్బందులు కూడా తగ్గాయి. మీరు కూడా పెన్షన్ బదిలీ చేసుకోవాలి అనుకుంటే సచివాలయంలోని సిబ్బందిని సంప్రదించి మీ పింఛన్ ఐడి, కొత్త అడ్రస్ వివరాలు ఇస్తే చాలండి. వారు వెంటనే మీ యొక్క పెన్షన్ని కొత్త ప్రదేశానికి బదిలీ చేయడం అయితే జరుగుతుంది. మొత్తానికి ఏపీలో పెన్షన్ పథకం ద్వారా ప్రభుత్వం భర్తను కోల్పోయిన మహిళలకు అండగా నిలబడుతుంది. అర్హులైన వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని సకాలంలో దరఖాస్తు చేసుకోవటం చాలా అవసరం. మీకు ఈ పథకం గురించి ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కనుక మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని అధికారులను సంప్రదించి నివృత్తి చేసుకోవచ్చు. దీంతో పాటుగా కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చినటువంటి యాభై సంవత్సరాల పెన్షన్ పథకాన్ని కూడా త్వరలోనే ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోందండి. దీనికి సంబంధించి కేబినెట్లో మంత్రివర్గ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ సమావేశాల్లో అధికారులతోటి సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చర్చించి దీనిపైన కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. అదేవిధంగా ఎవరైతే ఇంకా వికలాంగుల పెన్షన్ కోసం కానివ్వండి, వృద్ధాప్య పెన్షన్ కోసం, ఒంటరి మహిళ పెన్షన్ కోసం దాదాపుగా ఇరవై ఐదు రకాల కేటగిరీల పెన్షన్స్ అయితే ఏపీలో మనకి మంజూరు చేస్తూ ఉన్నారండి. మరి ఈ పథకాలకు ఈ పెన్షన్స్ కోసం కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ పెన్షన్లు కూడా కొత్తగా దరఖాస్తులు తీసుకోవాలని, ఈ కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేయాలనే ఆలోచనలతోటి ఏపీలో కూటమి ప్రభుత్వం ఉందన్నమాట. దీనికి సంబంధించి దరఖాస్తులు కూడా చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఒకసారి మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత పూర్తిగా మీ దరఖాస్తులను పరిశీలించి అర్హత ఉన్న వారికి తప్పనిసరిగా ఈ యొక్క పెన్షన్ని పంపిణీ చేయాలని చెప్పి ఆలోచనలో ఏపీలో కూటమి ప్రభుత్వం ఉందన్నమాట. ఇప్పటికే వికలాంగులకు సంబంధించి వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా జరుగుతుందండి. ఎందుకంటే అర్హత లేకపోయినా కానీ చాలామంది పెన్షన్ తీసుకుంటున్నట్టు గవర్నమెంట్ వారికి మరి చాలా వరకు ఫిర్యాదులు అందడం వల్ల ఈ యొక్క వికలాంగుల పెన్షన్కి సంబంధించి చాలా స్ట్రిక్ట్గా వెరిఫికేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఎవరైతే వెరిఫికేషన్ చేయించుకొని సదరం సర్టిఫికేట్లో నలభై శాతం పైబడి ఉన్న వారికి మాత్రమే పెన్షన్ అందేలాగా చర్యలు తీసుకోవాలని కూడా ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. ప్రస్తుతానికైతే మరి ఇప్పటి వరకు కూడా వికలాంగులకి మరి ఆరోపణలు వచ్చిన వారికి కూడా యథావిధిగా పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరిగింది ఈ నెలలో. మరి ఇక నుంచి కూడా పెన్షన్ పంపిణీ చేయబోయే ముందు తనిఖీ కార్యక్రమం అయితే పూర్తి స్థాయిలో చేపట్టిన తర్వాత పూర్తిగా అర్హతలు ఉన్నవారికి ఒక పెన్షన్ అనేది అందించాలి అన్న ఆలోచనలో ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే ఉందన్నమాట. మరి కొత్త పెన్షన్స్కి అవకాశం కూడా ఇచ్చిందండి. మరి రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయడం కూడా జరుగుతుంది, కొత్త రేషన్ కార్డులు.